నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం bhakti margam అంశంలో గురు పౌర్ణమి రోజున ఎలాంటి నైవేద్యం పెట్టాలో తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి ధ్యానం చేసుకోవాలి. తాజా పువ్వులతో వ్యాసుణ్ణి, sai baba ని పూజించాలి. ఇంకా నైవేద్యంగా తీపి పదార్థాలను ఎంచుకోవాలి. అంటే రసగుల్లాను స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంకా గురు పౌర్ణమి నాడు ఎలాంటి నైవేద్యం సమర్పించాలి అంటే స్వీట్ గిరి కానీ, సగ్గుబియ్యం పాయసం కానీ, కాచిన పాలు కానీ అవి చిక్కగా ఉండాలి. సాధారణ లడ్డూలు కానీ, పాలతో చేసిన స్వీట్లు కానీ ఇలాంటివి సమర్పించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.